చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, త్వరగా రానయ్యున్న మెస్సయ్యకే. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మట్ల ఆదివారం సందర్భంగా ఆనాడు యెరూషలేము వీధుల్లో యేసు ప్రభు వారిని, మరి ఆయన గాడిదను, గాడిద పిల్లను కోరుకొని, ఆ గాడిద మీదకి యేసు ప్రభు వారిని ఎక్కించి, ఆ యెరూషలేము యూదులంతా కూడా హోసన్న జయము, రాజుల రాజుకు జయం అంటూ ప్రభుని స్తుతిస్తూ ఘనపరిచారు. కాబట్టి ప్రభు యొక్క ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఈరోజు ఇక్కడ కొండేపి మెయిన్ చర్చిలో చిన్నపిల్లలంతా కలిసి ఇప్పుడు ర్యాలీ చేయబోతున్నారు, సువార్త ర్యాలీ. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దేవుడు గొప్పగా జరిగించును గాక. చిన్న ప్రార్థన చేసుకున్నాక మీరు అందరూ వెళ్ళొద్దురు, ఓకేనా? ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ మట్ల ఆదివారం సందర్భంగా ప్రభువా, మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఇక్కడ చిన్నపిల్లలంతా కలిసి ప్రభువా, హోసన్న జయము, యూదుల రాజుగా రాబోతున్న ప్రభుకు జయము, హోసన్నకు జయం అంటూ బిడ్డలందరినీ నాయన మిమ్మల్ని స్తుతించబోతుంటుండగా, అయ్యా, ఈ చూస్తున్న ప్రజలంతా కూడా మిమ్మల్ని తెలుసుకోవటానికి సహాయం చేసి, ఈ కార్యక్రమం మీరుండి గొప్పగా జరిగించి మీరే మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థన చేసి బయలుదేరుతున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పిల్లగాడిద, తల్లి గాడిద. మట్టలు పైకెత్తుకోవాలి, మట్టలు పైకెత్తు. యేసయ్యనే మోస్తూ వెళ్ళాలి. రావాలి. ఆగండ్రా, ఆగండ్రా. వాళ్ళు రానండి. యేసయ్యనే, నువ్వు ముందు పో. మోస్తూ వెళ్ళాలి. రావాలి మీరు. మీరు ఆగండి, మీరు ఆగండి. తల్లి గాడిద, యేసయ్యకే కావాలి. పిల్లగాడిద, తల్లి గాడిద, యేసయ్యకే కావాలి.